హలో అండి అందరికీ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి పోలీసులు కొన్ని కీలకమైన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆదేశాలు ఏంటి అంటే, రీసెంట్గా హైదరాబాద్ నగరం ఉంది కదా, హైదరాబాద్ నగరం శివారు ప్రాంతాలలో గ్రామాలలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, కొంతమంది ముసుగు దొంగలు కత్తులు రాళ్ళు పట్టుకొని హైదరాబాద్లో శివారు ప్రాంతాల్లో ఉండే ఇల్లు ఉంటాయి కదా, ఎవరూ లేని ఇల్లు చూసి వాళ్ళని టార్గెట్ చేసి ఆ ఇళ్ళలో ఉన్న బంగారం అలాగే నగలు అవి అన్నీ కూడా ఎత్తుకుపోవడం అయితే జరుగుతుంది. ఒకసారి ఆ విజువల్స్ చూడండి, తర్వాత మనం పూర్తిగా మాట్లాడుకుందాం. చూశారు కదా ముసుగు దొంగలు, ఇది హైదరాబాద్ శివారు నగర ప్రాంతం. చూశారు కదా, ఇళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఖాళీ ఇల్లు ఉన్నాయో ఎట్లా ఉరుకుతూ ఉన్నారు చూసారు కదా. కత్తులు రాళ్ళు కూడా ఉన్నాయి వాళ్ళ చేతిలో. మరొకసారి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా దొంగలు. చూశారు కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లోకి ముసుగు దొంగలు ప్రవేశించారు. వాళ్ళు సమ్మర్ కాగానే ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోకి ముసుగు దొంగలు ప్రవేశించారు. వాళ్ళ యొక్క ఏం ఏంటి అంటే, ఖాళీగా ఉన్న ఇళ్ళను టార్గెట్ చేసి ఆ ఇళ్లల్లో నగలు బంగారం ఉంటే వాటిని దోసుకొని, నాకు తెలిసి వాళ్ళు బీహార్ బ్యాచ్ అయి ఉంటుంది, బీహార్ కానీ నార్త్ ఇండియన్ స్టేట్స్ వాళ్ళు అయి ఉంటారు మేబీ. వాళ్ళందరూ కూడా ఇలా దొంగలు కదా, ఇళ్ళను టార్గెట్ చేసి వాళ్ళ అందినంత బంగారం దోచుకెళ్ళాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఏంటి అంటే, మన తెలుగు రాష్ట్రాల్లో సమ్మర్ రాగానే వేడిని తట్టుకోలేక చాలామంది ప్రజలు ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు, అర్థమైందా? అలాంటి సందర్భంలో ఖాళీగా ఉన్న ఇళ్ళని టార్గెట్ చేసి బంగారం అవన్నీ ఎత్తుకుపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు వీటి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ చేతిలో మారణాయుధాలు, కత్తులు, రాళ్ళు లాంటివి కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా దొంగతనం చేసినప్పుడు అడ్డొస్తారు కాబట్టి వాళ్ళని చంపడానికి కూడా ఒక రకమైన వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, వేరే వాళ్ళని చంపడానికి కూడా వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి. వీటన్నిటిని గమనించి ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఒక 2-3 ఇళ్ళు కలిసి పడుకునేటప్పుడు కాంటాక్ట్లో ఉండండి. 1-2 సార్లు బయట పడుకుంటున్నారు కాబట్టి ఇళ్ళకెళ్ళి చూడండి అని చెప్పేసి పోలీసులు కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ పోలీసులు వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఎంతమంది వచ్చారో తెలియదు, ఎందుకంటే వీళ్ళ వల్ల నిద్ర అనేది ఆగమైతూ ఉంటుంది, ఎప్పుడు ఎవడు వస్తారో తెలియదు కదా. ఏదేమైనా కానీ ఈ దొంగలైతే పెద్ద ఎత్తున హల్చల్ చేస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.